అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఒక అప్పు తెచ్చుకోకపోతే వార్త. సాధారణంగా ఎవరైనా సరే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే అప్పు తెస్తే వార్త. ఇదిగో వీళ్ళు ఎంత అప్పు తెచ్చుకున్నారు, అంత అప్పు తెచ్చుకున్నారు అనేది. కానీ మన రాష్ట్రానికి వచ్చేసరికి అప్పు తీసుకురాకపోతే వార్త, అప్పు చేయకపోతే వార్త. ఎందుకంటే ఈరోజు అదే బాగా ట్రెండింగ్లో ఉంది. ఏంటంటే ప్రతి మంగళవారం కూడా ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్స్ వేలం జరుగుద్ది కదా, దీనిలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు దానిలో ఈ సెక్యూరిటీ బాండ్స్కి సంబంధించి అప్పుల కోసం వాళ్ళు బాండ్స్ పెడతా ఉంటారన్నమాట. సో ఈ క్రమంలోనే మనం రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ప్రతి మంగళవారం మనం అప్పు తెచ్చుకున్నాం. ప్రతి మంగళవారం కూడా అప్పుకు వెళ్ళాం. 2000 కోట్లు, 1000 కోట్లు, 5000 కోట్లు, 6000 కోట్లు తోచినంత మేరకు అప్పుడున్న మనకు విలువను బట్టి, మన అవసరాన్ని బట్టి. ఈవెన్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 4 సార్లు వెళ్ళారు. 4 సార్లు అంటే అంతకన్నా ఎక్కువ సార్లే వెళ్ళారు, అప్పు కోసం వెళ్ళారు. ఇప్పుడు నాన్ స్టాప్గా 3 మంగళవారాల నుంచి, 3 వారాల నుంచి అప్పు కోసం వెళ్ళలేదు. మనం ఆర్బీఐ తలుపు తట్టలా, ఇదిగో మా రాష్ట్రానికి అప్పు కావాలి అని చెప్పి మనం సెక్యూరిటీ బాండ్స్ ప్రతి మంగళవారం ఇవ్వాల. ఇది కంటిన్యూగా మూడో వారం. అంటే మంగళవారం మనం ఒక అప్పు కావాలి అంటే శనివారం నాటికి, శుక్రవారం నాటికి ఇండెంట్ పెట్టాలి, ఇండెంట్ పంపించాలి. 4 రోజుల ముందే ఇండెంట్ పంపించాలి. సో మనం ఈ వారం కూడా ఇండెంట్ పంపించాలి. వరుసగా 3 వారాలు అనమాట ఇలా మనం అప్పు కోరకపోవడం. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి అదేగా కావాల్సింది. అలాగని నేనేమో పూర్తిగా ఈ ప్రభుత్వం అప్పులు చేయదు అని నేను చెప్పట్లా, ఒక వింత కాబట్టి చెప్తున్నా. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కో వారం ఒక్కో వారం మిస్ అయింది. కానీ కంటిన్యూగా 3 వారాలు ఎప్పుడూ మిస్ అవ్వాల. సో ఇప్పుడు ఈసారి మాత్రం కంటిన్యూగా 3 వారాలు మిస్ అయినట్టే. అయితే మనకి దాదాపుగా రాష్ట్రం మొత్తం అప్పుల గుదిబండలో ఉన్నాం. ఈ ప్రభుత్వం అప్పులు తీర్చడం మీద ఫోకస్ పెట్టక్కర్లా. అప్పులు తీర్చడం అనేది అసాధ్యం, అప్పులు తీర్చక్కర్లా. కొంచెం తక్కువ తక్కువ అప్పులు చేస్తే చాలు, తీసుకొచ్చిన అప్పులకి పరమార్థం చూపిస్తే చాలు, స్పష్టమైన లెక్కలు కనిపిస్తే చాలు. ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు మనకేంటి, వీళ్ళేమో మొన్న అప్పులు లెక్క చెప్పారు, కానీ అనఫీషియల్గా 12 లక్షల కోట్లు ఉంటుందన్నారు. మొన్నేమో 9,74,000 కోట్లు ఎంతో అప్పులు చెప్పారు, కానీ అనఫీషియల్గా 12 లక్షల కోట్లకు పైగా అప్పు ఉంటుందన్నారు. సరే, అప్పు ఎంత ఉన్నా సరే వీళ్ళు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ 5 years అప్పు చేయాల్సిందే. వీళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నా, లేదా రాష్ట్రం మీద ఉన్న ఈ అంచనాలు ఇవన్నీ నెరవేర్చుకోవాలన్నా ఖచ్చితంగా అప్పులు చేయాల్సిందే, అప్పులకు వెళ్ళాల్సిందే. అయితే ఆ అప్పుల ద్వారా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కావాలి మనకి. అంటే తీసుకొచ్చిన అప్పులను మౌలిక సదుపాయాల కల్పనకు ఉపయోగించడమో, లేదంటే ఈ పరిశ్రమలు, ప్రాజెక్టులు డెవలప్మెంట్ లాంటివి చేయడానికి ఉపయోగించడమో అయితే మన కళ్ళు ఎదురుగా కనిపిస్తుంది.
ఉదాహరణకు మనం ఉన్నామండి, మనం సాధారణ మిడిల్ క్లాస్, మనం 1,00,000 రూపాయలు అప్పు చేసాం. 1,00,000 రూపాయలతో చేసిన అప్పుతో ఇల్లు కట్టామనుకోండి, ఏముంటుంది? మన కళ్ళు ఎదురుగా ఒక ఆస్తి కనిపిస్తుంది. లేదా స్థలం కొన్నాం అనుకోండి, మన కళ్ళు ఎదురుగా ఒక ఆస్తి కనిపిస్తుంది. అలా కాకుండా ఒక లక్ష రూపాయలు అప్పు చేసి ఒక 4-5 రోజులు శుభ్రంగా ఎంజాయ్ చేసి వచ్చామనుకోండి, ఏం కనిపిస్తుంది? అది బూడిదలో పోసిన పన్నీరే కదా. సో గత 5 ఏళ్లలో చేసిన అప్పులు అవే అయ్యాయి. గత 5 ఏళ్లలో చేసిన అప్పులన్నీ కూడా కేవలం ఆ జీతాలు ఇవ్వడానికో, సంక్షేమ పథకాలు అమలు చేయడానికో, లాయర్లకు ఫీజులు కట్టడానికో, సలహాదారులకు జీతాలు ఇవ్వడానికో, ఆ దుర్వినియోగం చేయడానికో సరిపోయినాయి. చాలా దుర్వినియోగం చేసాం. పెయింట్లని, రంగులని, అదని ఇదని ఇష్టానుసారం దుర్వినియోగం చేస్తూనే ఉన్నాం. సాక్షికి యాడ్లు ఇవ్వడానికి, సాక్షి సర్క్యులేషన్కి చందాలు ఇవ్వడానికి, దానికే సరిపోయినాయి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంత వీళ్ళు పొదుపు చెయ్యక్కర్లా, పొదుపు చేస్తారు అని కూడా మనం ఊహించలేం, ఆశించలేం. వీళ్ళు కూడా వీళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళకి వీళ్ళు యాడ్లు ఇస్తారు. సో వీళ్ళ వ్యవహారం వీళ్ళది జరుగుద్ది. కాకపోతే అప్పు తగ్గాలి, అప్పు చేయడం తగ్గించాలి. గతంలో నెలకు 10,000 కోట్లు చేస్తే వీళ్ళు ఒక 5,000 కోట్లు చేస్తే బెటరు. అప్పు చేయడం తగ్గించి చేసిన అప్పును కూడా సమర్థవంతంగా వాడాలి అనేది మన రాష్ట్రంలో డిమాండ్. మన రాష్ట్రంలో కాస్త కోస్త చదువుకున్న వాళ్ళు, ట్యాక్స్ పేయర్స్, రాష్ట్ర శ్రేయోభిలాషులు కోరుకుంటుంది అదే. ఉన్న పలంగా అప్పులు తీర్చమని ఎవరు అడగరు. 12 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు ఎవరు మాత్రం తీర్చేస్తారు? కాబట్టి ఇప్పుడు ఈ 3 వారాలు ఎలాగైతే చేశారో మేబీ నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వెళ్తారు. ఒక 5,000 కోట్లకో 4,000 కోట్లకో ఇండెంట్ పెడతారు. ఆ తర్వాత కూడా 1000 కోట్లకైనా పెట్టే అవకాశం ఉంటుంది, పెడితే పెడతారు. సో అట్లా తగ్గించాలి, మ్యాక్సిమం తగ్గించాలి, అప్పులు తగ్గాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, సంపద సృష్టి పెరగాలి. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన, అసలు చంద్రబాబు గారిని ప్రజలకు ఎంత దగ్గర తీసుకురావడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత రావడానికి అనేక కారణాల్లో సంపద సృష్టి అనే కారణం కూడా ఒకటి. వైసీపీ ఏమో నిధులు దుర్వినియోగం చేస్తుంది, టీడీపీ ఏమో అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తామన్నారు, అప్పులు చేయడం తగ్గిస్తామన్నారు అనే ఒక కీలకమైన హామీ ఉంది. సో ఆ హామీని ఇప్పుడు గుర్తు చేస్తున్నారనమాట. సంపద సృష్టించాలనేది ఎక్కువ డిమాండ్ ఉంది. అయితే కొంచెం టైం పడుతుంది, అంత ఈజీ కాదు. Thank you.